వైఎన్సీ ప్రత్యేక కథనం. పిఠాపురంలో వైసీపీ నేత జారుకుంటున్నారా? మీ వైసీపీకి ఓ దండం అని పలకబోతున్నారా? రాజకీయ భవిష్యత్తు కోసమే మరో పార్టీ కండువా కప్పుకోబోతున్నారా? లేక కుంభకోణాన్ని కప్పిపుచ్చుకోవడానికే ఆ పార్టీ వైపు అడుగులు వేయబోతున్నారా? రాష్ట్ర రాజకీయాలకు భిన్నంగా ఉండే నియోజకవర్గం ఏమైనా ఉందంటే అది పిఠాపురం అనే చెప్పుకోవాలి. ప్రముఖ పుణ్యక్షేత్రాలు, మహారాజులు ఏలిన పిఠాపురంలో ప్రముఖ సినీ హీరో పవన్ కళ్యాణ్ 2024 సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేసి గెలవడంతో ఈ నియోజకవర్గం దేశవ్యాప్తంగా మారుమ్రోగింది. 3 దశాబ్దాల పాటు పిఠాపురం నియోజకవర్గంలో రాష్ట్ర రాజకీయాలకు భిన్నంగా ఉండేది. పైన ఒక పార్టీ గెలిస్తే పిఠాపురంలో మరో పార్టీ గెలిచేది. 3 దశాబ్దాల రాజకీయ చరిత్ర 2019లో పిఠాపురం ఎమ్మెల్యే పెండెం దొరబాబు గెలుపుతో తుడిచేశారు. 2004, 2019 రెండుసార్లు ఎమ్మెల్యేగా చేసిన పెండెం దొరబాబు 2024లో జగన్ సీటు ఇవ్వకపోవడంతో ఆ పార్టీలో ఉంటూ అసంతృప్తిగా ప్రచారం నిర్వహించారు. అప్పట్లో పెండెం దొరబాబు జనసేనలోకి జంప్ అవుతారన్న ప్రచారం జోరుగా సాగినా ఏ పార్టీలోకి రాను అని ఎన్నికల ముందు తేల్చి చెప్పేశారు. తాజాగా ఇప్పుడు పెండెం దొరబాబు ఈ నెల 10వ తేదీన పవన్ సమక్షంలో జనసేన తీర్థం పుచ్చుకుంటున్నారని సోషల్ మీడియాలో ఒక ప్రచారం జోరుగా సాగుతోంది. దీనిపై రేపో ఎల్లుండో దొరబాబు మీడియా సమావేశం నిర్వహిస్తారని ఆ పార్టీ కేడర్ గుసగుసలాడుకుంటున్నారు. అయితే ప్రస్తుతం పెండెం దొరబాబు జనసేన రాకకి కారణం ఏంటి అన్న సందిగ్ధం పలువురిలో నెలకొంది. దొరబాబు రాక ప్రస్తుతం జనసేనకే అవసరం లేదని ఇటు తెలుగు తమ్ముళ్లు, అటు కూటమి నేతలు అంతర్గతంగా చర్చించుకుంటున్నారని తెలుస్తోంది. పెండెం దొరబాబుతో పాటు వాళ్ళ అనుచరులు కూడా కూటమి నేతల్ని అనేక ఇబ్బందులకు గురి చేశారని సోషల్ మీడియాలో ప్రచారం సాగుతోంది. ఓ పక్క పిఠాపురం జనసేనలో సీనియర్ నాయకులకు ప్రాధాన్యత లేదని, వైసీపీ నుండి పార్టీలు మారిన వారే ప్రస్తుతం ఆ పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ వద్ద ఉంటున్నారని, దీంతో ఆ పార్టీ సీనియర్ నాయకులు ఎవరికి వారు అంతర్గతంగా అలిగి పార్టీ కార్యక్రమాలకు అసంతృప్తిగానే హాజరవుతున్నారని ఆ పార్టీ కార్యకర్తలు గుసగుసలాడుకుంటున్నారు. ఇటీవల కాలంలో తాటిపర్తిలో వైకాపా నేతలు మంతనాలు జరిపి టీడీపీలో చేర్చుకునేందుకు తాటిపర్తి వెళ్లిన మాజీ ఎమ్మెల్యే వర్మకు చేదు అనుభవం ఎదురైంది. తమను ఇబ్బంది పెట్టిన వైకాపా నేతలను పార్టీలో ఎలా చేర్చుకుంటారంటూ అక్కడ కార్యకర్తలు వర్మను నిలదీసి కారు అద్దాలు పగలగొట్టారు. దీంతో పరిస్థితి ఉద్రిక్తం అవడంతో వర్మ ఇంక వారి జోలికి పోలేదు. ఈ విషయంపై పవన్ జన సైనికులపై సీరియస్ అవ్వడంతో కథ కాస్త సద్దుమణిగింది. మరి ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే దొరబాబు జనసేనలోకి వస్తున్నారన్న ప్రచారం నిజమైతే కూటమి నేతలు ఏ విధంగా స్వీకరిస్తారన్న పరిస్థితి ప్రస్తుతం ప్రజల్లో ఆసక్తికరంగా మారింది. దొరబాబు చేసిన కుంభకోణాలు కప్పిపుచ్చుకోవడానికే జనసేన తీర్థం పుచ్చుకోవడానికి వస్తున్నారని సోషల్ మీడియాలో ప్రచారం వైరల్గా మారింది. దొరబాబు జనసేనకు వెళ్తే పరిస్థితి ఏ విధంగా ఉంటుందన్న విషయం తెలుసుకోవాలంటే ఎదురు చూడాల్సిందే మరి.